ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. అధికార వైసీపీ ముందుగానే అభ్యర్థుల్ని ప్రకటిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభ్యర్థుల్ని మార్చుతూ సంచలనాలకు తెరతీసింది. ఇప్పటి వరకు 4 జాబితాలు ప్రకటించింది. 60 మంది అభ్యర్థుల్ని మార్చింది. మరో 20 మందిని మార్చనున్నట్టు సంకేతాలిచ్చింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి jagan సిద్ధపడుతున్నారు. భీమిలి నుంచి ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. మరోవైపు జనసేనతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించి కసరత్తు చేస్తోంది. మరోవైపు chandrababu రా కదలిరా పేరిట రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సభలు నిర్వహిస్తున్నారు. అటు పవన్ సైతం రాష్ట్ర స్థాయి పర్యటనలకు సిద్ధపడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలుపుపై అన్ని పార్టీలో ధీమా కనిపిస్తోంది. ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని, అందుకే వైసీపీ ఓడిపోవడం ఖాయమని తెలుగుదేశం పార్టీ అంచనా వేస్తోంది. సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున అమలు చేసినందున మరోసారి అధికారంలోకి రాగలమని వైసీపీ ధీమా కనబరుస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో గెలుపు ఎవరిదన్నది అంచనా వేయటం కష్టతరంగా మారింది. ఈ తరుణంలో జాతీయ మీడియా సంస్థలు, ప్రీపోల్ సర్వేలు చేపట్టే ఏజెన్సీలు రంగంలోకి దిగాయి. గత కొంతకాలంగా సర్వేలు వెల్లడిస్తున్నాయి. తాజాగా 3 సంస్థలు తమ సర్వేను వెల్లడించాయి. వీటి ఫలితాలన్నీ దగ్గరగా ఉండడం విశేషం. మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తుందని ఈ సర్వేలు తేల్చాయి. 52% మంది jagan సీఎంగా కోరుకుంటున్నారని తేల్చి చెప్పాయి. పొలిటికల్ క్రిటిక్ సంస్థ వచ్చే ఎన్నికల్లో వైసీపీ 115 స్థానాల్లో విజయం సాధిస్తుందని తేల్చి చెప్పింది. టీడీపీ జనసేన కూటమి 60 స్థానాలకు పరిమితమవుతుందని స్పష్టం చేసింది. మరోవైపు లోక్పాల్ సంస్థ ఒపీనియన్ పోల్ సర్వే చేపట్టింది. కేవలం లోక్సభ స్థానాలను ప్రాతిపదికగా తీసుకుని సర్వే చేపట్టింది. వైసీపీకి 13 నుంచి 15 లోక్సభ స్థానాలు వస్తాయని, టీడీపీ జనసేన కూటమికి 6 నుంచి 8 స్థానాలు వచ్చే అవకాశం ఉందని తేల్చేసింది. మరోవైపు జన్మత్ పోల్ సంస్థ తన సర్వే ఫలితాలు వెల్లడించింది. 175 స్థానాలకు గాను వైసీపీ 114 నుంచి 117 స్థానాలు గెలుచుకోనుందని స్పష్టం చేసింది. టీడీపీ జనసేన కూటమి 49 నుంచి 51 స్థానాలకు పరిమితం కానుందని పేర్కొంది. అయితే ఆది నుంచి సర్వేల్లో వైసీపీకి అనుకూల ఫలితాలు వస్తున్నాయి. కొద్ది నెలల కిందట ఏకపక్ష విజయాలు ఆ పార్టీ దక్కించుకోనుందని సర్వేలు తేల్చాయి. అయితే తాజాగా విడుదలైన సర్వేల ఫలితాల్లో మాత్రం మార్పు కనిపిస్తోంది. గతం కంటే విపక్ష కూటమి స్థానాలు మెరుగుపరుచుకోవటం విశేషం. ఇటు పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు, అటు అధికార పక్షం అభ్యర్థుల మార్పు వంటివి ప్రభావితం చేయనున్నాయి. మొత్తానికైతే వచ్చే ఎన్నికల్లో హోరాహోరీ ఫైట్ ఉంటుందని సర్వేల ఫలితాలు చెబుతున్నాయి.